పిల్లలేరి 50 మంది అట. బస్సు ఎక్కిస్తారా? ఒకసారి ఖచ్చితంగా ప్రతి విద్యార్థి నడవడి ఒక ప్రోగ్రెస్ కార్డు పెట్టండి, ఒక నోట్బుక్ పెట్టండి వారిది. ఆ నోట్బుక్ మీ దగ్గరనే ఉండాలి. ఆ నోట్బుక్లో వారికి క్వార్టర్లీలో కానీ హాఫ్ ఇయర్లీలో కానీ మిగతా యూనిట్ టెస్టుల్లో వచ్చిన మార్క్స్ కావచ్చు, ఆ నెలలో వారు చేసిన తప్పిదాలు కావచ్చు, క్లాస్ టీచర్లతో ఆ బుక్లో ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత వాళ్ళ తల్లిదండ్రులను పిలిపియండి. పిల్లవాడి ప్రవర్తన చిన్నప్పటి నుంచే తల్లిదండ్రులకు తెలిస్తే వారు దండిస్తే దండించనీయండి, లేదంటే మీరే చూడండి అంటే అప్పుడు మీరు చూడండి. ఏదైనా చిన్నప్పుడే భయం భక్తి లేకపోతే పెద్ద అయిన తర్వాత తల్లిదండ్రులను కూడా గౌరవించే పరిస్థితిలో పిల్లలు ఉండరని విషయాన్ని వారికి తెలియజేయండి. ఒకరిద్దరినే కంటున్నాం కదా, పిల్లలు ఒకరిద్దరే కదా, కానీ గారాబం చేయకండి. వీళ్ళు అధ్యాపకులు కానీ. అదేవిధంగా సరస్వతి మాత విగ్రహావిష్కరణ సభాధ్యక్షులు స్థానిక ప్రధాన ఉపాధ్యాయులు లచ్చిరామ్ నాయక్ గారికి, అదేవిధంగా జిల్లా విద్యాధికారి పెద్దలు రవీంద్ర రెడ్డి గారికి, అదేవిధంగా మండల అధ్యక్షులు కరుణాకర్ రెడ్డి గారికి, పెద్దలు మాజీ జడ్పీటీసీ వర్యులు అంబడి వీరభద్రం గౌడ్ గారికి, అదేవిధంగా సోదరుడు మిత్రుడు గాడిపల్లి మధు గారికి, అదేవిధంగా మరి స్నేహబంధం గుర్తుగా ఈ గ్రామానికి స్కూల్కి మరి నేను చాలా స్కూళ్ళలో దాతల్ని వెతకండి, పాత స్కూల్ స్టూడెంట్స్ కానీ.
విక్రమ్ వచ్చాడు తీసి నీకు ఫోటో వెనక రమ్మని చెప్పాను సురేష్ అన్న మీరు మీదని నా వీడియో నా మాట్లాడేంద్రే.